గుంటూరు నుంచి.
ఉమ్.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
ఓ వారం పది రోజుల నుంచి వస్తుంది.
వారం పది రోజుల నుంచి. దొరుకుతున్నాయి ఏమన్నా ఇక్కడ వజ్రాలు?
దొరుకుతున్నాయి, దొరికిన వాళ్ళకి బాగానే దొరుకుతున్నాయి. మొన్న మా ముందే దొరికినాయి కూడా.
ఎన్ని దొరికినాయి?
నలుగురు ఐదుగురు దొరికినాయి. మేము ట్రై చేస్తున్నాం, వస్తా.
నలుగురు ఐదుగురికి. అంటే వాళ్ళకి దొరికినాయి కదా, కన్ఫర్మ్ అయినాయా?
కన్ఫర్మ్ అయింది.
ఎక్కడ అంటే ఇక్కడే చూపించుకున్నారా లేకపోతే ల్యాబ్లో చూపించుకున్నారా?
ఇక్కడే చూపించుకున్నారు. ఇక్కడే చూపించుకొని పర్సంటేజ్ చెక్ చేసుకొని వెళ్ళారు.
ఎంత వచ్చింది పర్సంటేజ్?
పన్నెండు వచ్చింది.
పన్నెండు. అంటే ఒకటి వచ్చినాయా లేకపోతే ఇంక నాలుగు ఏమైనా వచ్చినాయా?
మా ముందైతే మేము ఒకటే చూసామండి. దొరికినాయని చెప్తున్నారు. మేము ఒక రోజు వస్తున్నాం, ఒక రోజు రావట్లే.
సుమారు వాళ్ళు ఇక్కడ ఎంతమంది వచ్చి ఉంటారు జనాలు?
దగ్గర దగ్గర యాభై మంది పైనే వచ్చారండి
మీరు ఇప్పుడు డైలీ సర్వీస్ చేస్తారా లేకపోతే ఇక్కడే ఉంటారా?
డైలీ.
డైలీ చేస్తున్నారు. ఇక్కడికి ఏమైనా పోలీసులు వస్తున్నారా?
అట్లా ఏం లేదండి.
అంటే కాదులే, కొంతమంది పుకారు పోలీసులు వస్తున్నారు ఇక్కడ నుంచి వెళ్ళమంటున్నారు,
ఏమో ఒకసారి మేము విన్నాం కానీ మేము చూడలేదు.
ఇంతవరకు చూడాల. మీరు పొద్దు నుంచి వెళ్తున్నారు కదా, ఏమైనా దొరికినాయి రాళ్ళు?
అదే చదువుతుంది, దానికి కూడా అదృష్టం ఉండాలి కదండి. ఉన్నోళ్ళే దొరుకుతున్నాయి.
బాటిల్ వేశారు కదా, కొద్దిగా చూపిస్తారని. అంటే ఇవి అనుమానం వచ్చినాయి లోన్ వేసుకున్నారా బాటిల్లో?
కింద దిగినా కడిగేసి
ఇవి టెస్టింగ్ ఎక్కడ చేయించుకుంటారు మరి?
ఇక్కడే చేస్తారండి.
ఎంత తీసుకుంటున్నారు రాయికి?
బయట రోడ్డు మీదకి వెళ్ళంగానే ఐదు రూపాయలు.
ల్యాబ్లో అయితే?
ల్యాబ్ దాకా మేము వెళ్ళలేదండి, మాకు ఇంకా అంత అదృష్టం అట్లా
ఇందులో ఒకటన్నా ఉందంటారా?
తెలీదు.
ఎన్ని నిమిషాలు?
చిలకలూరిపేట.
చెరువుపేట. చెరువుపేట నక్క పక్కనే ఏమైనా పల్లెటూరా?
చిలకలూరిపేటే.
ఏమన్నా దొరికినాయి అక్క వజ్రాలు?
దొరికినాయి నాకే.
ఎవరికి దొరికినాయి? నీకే. ఎన్నక్క?
నాలుగు దొరికినాయి. ల్యాబ్కి పంపించమన్నారు, తీసుకెళ్ళాలి అవి.
అంటే ఎప్పుడు దొరికినాయి అక్క అవి?
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది. అంటే ఎక్కడ చూపించుకున్నారు అవి మీరు?
ఇక్కడే.
అంటే ఇక్కడ దొరకంలో టెస్టింగ్ చేయించుకున్నారు. నాలుగు కన్ఫామ్ అని చెప్పారా? ఎన్ని పాయింట్లు వచ్చినాయి?
ఒకటి తొమ్మిది వచ్చింది, మూడేమో పది పది వచ్చినాయి. ల్యాబ్ కాడికి తీసుకెళ్తే వాళ్ళు చూసి చెప్తామన్నారు.
అంటే తొమ్మిది పది వస్తే వజ్రం కాదు, పన్నెండు పాయింట్లు ఉండాలంటారు కదా మినిమం.
లేదు, కొంచెం ఉందంట.
కొంచెం ఉందంట. ఆహా, అంటే రౌండ్ కట్ చేసుకుని కొంచెం వరకు తీసుకుంటారంట.
కొంచెం వరకు తీసుకుంటారంట. అది ఎంత వచ్చిందో అంతవరకు తీసుకుంటాం, విజయవాడకి ల్యాబ్కి పంపించమన్నారు.
ఆహా, విజయవాడ తీసుకెళ్ళరమ్మన్నారు. మరి తీసుకెళ్ళారు మరి ఇంకా?
తీసుకెళ్ళా. ఇవాళ కొంచెం చూసి ఇంకా రేపు పంపిద్దాం.
అంటే ఈరోజు కొద్ది లాభం.
ఇంకొంచెం ఆ రెండు పాయింట్లు పెరుగుతాయేమని.
అంటే పది పాయింట్లు వస్తే ఇంట్లో పెట్టుకుంటే పన్నెండు వస్తుందా?
పన్నెండు వస్తాయి.
అంటే
బీరువాలో పెట్టండి.
కాదు, చెప్తే వాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఇప్పుడు ఎక్కడ టెస్టింగ్ చేయించారు అక్క అవి?
ఇక్కడే ఇక్కడే వస్తారు
ఇక్కడే చేయించారు. అంటే ఇప్పుడు మీరు సీరియస్గా చెప్తున్నారు, రెండు పాయింట్లు ఏమైనా పెరిగితే నిజంగానే ఏమైనా పెడితే బీరువాలో పెడితే ఎట్లా పెట్టాలంట?
అన్నారు. మామూలుగా ఒక ఒడిలో కట్టి క్లాత్లో బీరువాలో పెడితే రెండు పాయింట్లు పెరుగుతాయి, చీకటి పడితే దానికి అన్నారు.
ఉమ్, ఆ, ఉమ్, ఆ, ఆహా. ఏ క్లాత్లో అంట కట్టేది?
మామూలు కాటనే ఏదైనా
ఆ, నిజమేనంటారు అది?
పెట్టాం మేము కూడా పెరుగుతాయని
ఆహా. అంటే కొంతమంది ఏమంటారంటే దొరకంగా అమ్ముకోవాలి, లేకపోతే వజ్రం అనేది కోల్పోద్ది అంటారు కదా, నిజమే?
అంటారు అన్నారు. మా ఇంటికాడ కూడా అన్నారు.
ఆ, ఆ. లేకపోతే కొంతమంది డబ్బుల్లో చుట్టు పెట్టాలంటున్నారు.
ప్రస్తుతం మనిషికి ఒక మాట చెప్తున్నారు.
ఉమ్. ఇంకెవరికైనా దొరికినాక?
ప్రస్తుతం ఇవాళ చెకింగ్ చేయించాలి. మా బ్యాచ్లో ఇంకిద్దరికి దొరికింది.
ఆహా, ఇద్దరు దొరికినాయి. చెకింగ్ చేపిలే ఇంకా అవి.
మొత్తం పది మంది దాకా వస్తాం.
ఆహా. అంటే ఇక్కడ ఉంటారా లేదా డైలీ సర్వీస్ చేస్తారా?
Daily service.
జరి డైలీ సర్వీస్. ఇప్పుడు
పొద్దున్నే రావటం, సాయంత్రం వెళ్ళిపోవటం.
ఇంకా ల్యాబ్ టెస్టింగ్ చేపించలేదు కదా, ఇప్పుడు సుమారు ఎంతకి వెళ్తాయని మీరు అనుకుంటున్నారు?
తెలీదు.
ఆ, అంటే ఒక లక్ష యాభై వేల లేకపోతే ఎన్ని?
రాయిని బట్టి ఇస్తారంట వాళ్ళు.
ఆహా, రాయని బట్టి, దాంట్లో ఉన్న క్యారెట్లు గ్రాములు బట్టి ఇస్తారన్నమాట.
దాన్ని బట్టి ఇస్తారంట.
ఆ.
మనం
ఇంకెవరికైనా దొరికినాయి మీకు తెలిసిన వాళ్ళకి?
మాకు తెలిసిన వాళ్ళకి వేరే వాళ్ళకి దొరికినాయి.
ఉమ్.
మంచి రాయి దొరికింది.
ఆ.
ఆమెకి మొన్నే తీసుకురమ్మన్నారు.
ఉమ్.
అయితే ఆమె ఏంటంటే వాళ్ళ వాళ్ళని కనుక్కొని వెళ్ళాలని ఉన్నారు. వాళ్ళ రేపట్లో వెళ్తారు వాళ్ళు.
ఆహా. యా, అంటే ఎప్పుడు దొరికింది ఆమెకి?
ఆమెకి జొన్నగిరిలో దొరికిందంట.
ఆహా.
ఇక్కడికి తెచ్చి చూపించింది.
ఆ.
పర్లేదు పది పాయింట్లు వచ్చింది. రాయి కూడా వంకాయ కలర్ రాయి.
ఆ, ఆ. ఆహా. అంటే ల్యాబ్ టెస్టింగ్ చేయించుకున్నారా?
ఇక్కడ మామూలు టెస్ట్ చేపి ఆయన ల్యాబ్ వాళ్ళకి చెప్దాం, మంచి రాయి ఇది అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉహుం.
ఆయనే అన్నాడు.
ఇంకా ఆమె దగ్గరే ఉంచుకున్నారు ప్రస్తుతానికి.
ఆమె దగ్గరే ఉంది. ఇవాళ వెళ్తారు అనుకుంటారు వాళ్ళు.
ల్యాబ్ టెస్టింగ్ ఎంతక్క?
కార్డు ఏందో వంద రూపాయలు అంట.
ఉమ్.
మరి ఆ రాయికి ఎంత తీసుకుంటారో ఏందో వెళ్ళలేదు ఇప్పుడు దాకా అయితే. మేము కూడా వెళ్ళాలి, అది వెళ్తే తెలిసిద్ది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు పొద్దు నుంచి వెళ్తున్నారు కదా, ఏమైనా దొరికినాయి రాళ్ళు?
ప్రస్తుతం అయితే ఏం దొరకలే.
సుమారు ఇక్కడికి ఎంతమంది వచ్చి ఉంటారు ఇవాళ?
దాదాపు నూట యాభై మంది అట్లా వచ్చి ఉంటారు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ పోలీసుల ఇబ్బంది ఏమన్నా ఉందక్క? పోలీసులు ఏమన్నా వస్తున్నారా?
వస్తూ ఉంటారు.
ఉమ్. ఏమంటున్నారు వచ్చి?
వెళ్ళండి అమ్మ వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి అంటున్నారు.
ఉమ్. ఇప్పుడు నిన్న వచ్చారా మీరు? నిన్న మొన్న?
నిన్న ఏమన్నారు అలా.
ఉమ్.
ఇవాళ మళ్ళీ ఇరవై రోజుల నుంచి వస్తున్నాం.
ఉహుం. ఉమ్.
మీరు డైలీ క్యారేజ్ ఇంటికాడ తెచ్చుకుంటారా? వాటర్
ఇంటికాడ నుంచి మొత్తం ఒక క్యాన్ తెచ్చుకుంటాం.
ఆహా.
అంటే మొత్తం ఏడు ఎనిమిది మంది వస్తాం కదా, క్యాన్ తెచ్చుకుంటాం.
అసలు ఇక్కడ ఉన్నాయంటారు వజ్రాలు?
ఉండే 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 లేదు లేదు, రోజు మార్చి రోజైనా ఒకళ్ళకి దొరికిద్ది.
కొంతమంది అసలు లేవు ఇక్కడ, అంతా పుకారే అని చెప్తున్నారు. ఇక్కడ సుమారు ఎక్కడ ఎతికితే బాగుంటుంది అక్క కొండ ప్రాంతంలో మొత్తంలో?
పైన ఎతకాలి.
పైన అదే పైకి ఇంకా
మగోళ్ళు అయితే పైకి వెళ్ళిపోతే ఉంటాయి, చాలా ఉంటాయి. అంటే పాములు అవి ఉంటున్నాయి అని మేము ఆడవాళ్ళు వెళ్ళ
అదే ఇంకా దూరం వెళ్తే చూసారు ఎప్పుడన్నా పాములు మీరు ఇక్కడ?
చూసాం.
అంటే అవి సైలెంట్గా వెళ్తాయి లేకపోతే ఏమన్నా మనుషుల కాడికి వస్తున్నాయా?
ప్రస్తుతం అయితే మొన్న మా వెనకే ఉంది, చూసి కుర్రోళ్ళు చంపేశారు పాపం. మా అన్నయ్య వాళ్ళు పైకి వెళ్ళారు. పైకి వెళ్తే ఆడ కనిపించేటప్పటికి పెద్ద పాము అంట. ఇంకా గబగబ కిందకు వచ్చేసారు.
పాములు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఉండే కొండపైన ఉంది.
ఇంకేం ఇక్కడ ఇంకేమన్నా పడ్డాయి పాములు కాక?
మనకి ఇక్కడైతే ఏం లేదు, కొండపైన అయితే బాగానే ఉండి, కొండపైకి వెళ్తే దొరుకుద్ది.
సరేనక్క, thank you. Hi friends, welcome to my channel. చూడండి, ఇదంతా కూడా మన శ్రీరాంపురం కొండ దగ్గర ఉంది, త్రిపురాపురం దగ్గర. అసలు ఇదంతా కూడా కొండ పైన ఇదంతా కూడా ఇదంతా కూడా తోవారు, ఎక్కడికక్కడే తోవేశారు. ఇదంతా కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి ఇదంతా కూడా పైకి కొండ దాకా పైకి తోముకుంటా వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉంది. అసలు ఇక్కడ చూడండి మరీ దారుణంగా ఇదంతా కూడా గుంతలు రాళ్ళు అన్నీ తీసేశారు. ఇంతలా గుంతలు ఎట్ట తీస్తున్నారో కానీ వీళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు కూడా తీసేస్తున్నారు. చూసుకుంటే మన కొండ పై దాకా కూడా తోముకుంటా వెళ్ళిపోతున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట ఇంకొకళ్ళు ఇంకో చోట తోముకుంటా వెళ్ళినట్టు వెళ్తా ఉన్నారు. మరి దొరికింది ఎంతో దొరకింది ఎంతో కానీ ఇక్కడైతే చుట్టూ ఇదంతా అసలు కొండ చివరి నుంచి ఈ చివరి వరకు ఆరుకి ఎటు చూసినా గుంతలే మీరు. అంటే ఇది శ్రీరాంపురం కొండ దగ్గరకు వచ్చిన తర్వాత కింద కాకుండా పైకి ఎక్కాలి. ఇవన్నీ చెట్లు అడ్డం ఉంటాయి మనకి. మనం ఇప్పుడు పైకి ఎక్కాం, పైకి ఎక్కిన తర్వాత ఉంటుంది ఇదంతా కూడా. ఎటు చూసినా గుంతలే, అన్ని గుంతలే చూసుకోవచ్చు మీరు కూడా. పెద్ద పెద్ద గడ్డపారలు తెచ్చుతూ ఉంటారు ఇదంతా కూడా. ఇవన్నీ సొరంగాలు అంతా కూడా అదే. ఈ ఎండకి కొండలు ఎట్ట తవ్వుతున్నారు కానీ పాపం వీళ్ళు ఇంత కష్టపడి మరి ఎవరికైనా దొరికినాయో దొరకలేదు తెలియదు కానీ వజ్రాల అన్వేషణ అయితే డైలీ జరుగుతూనే ఉంది ఇక్కడైతే. ఏం లేదు, కొంతమంది పుకారు వల్ల వస్తూ ఉంటారు, కొంతమంది ఏమో దొరికిందని వస్తారు. ఇక్కడ దొరికేది ఎంతో దొరకని ఎంతో పాపం చాలా మంది ఇబ్బంది పడతారు. నిజంగా దొరికితే ఇబ్బంది లేదు, కొంతమంది దొరకపోయినా కూడా ఇక్కడ దొరుకుతుంది రాండి అని చెప్తారు. చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది ఇదంతా కొండ చుట్టూ మళ్ళీ మనం తిరిగి వచ్చేటప్పుడు ఇటు ఉంటారు జనాలు. మళ్ళీ ఇప్పుడు తోముకుంటూ వెళ్ళే వాళ్ళు కిందకి వెళ్తున్నారు. అంటే ఒకళ్ళు ఏం చేస్తారంటే మధ్యాహ్నం దాకా ఒక చోట, మధ్యాహ్నం నుంచి ఇంకో చోట, ఒక గంట ఒక చోట తోముకుంటూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా పై దాకా కూడా ఇంకా చుట్టూ ఆ చెట్ల అమ్మట కూడా తోమే ఉన్నాయి. ఇంక ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళి.